ప్రజలు ఇలాంటి తీర్పిచ్చారంటే నేను నమ్మటానికి సిద్ధంగా లేను. నా అక్క చెల్లెమ్మల ఆప్యాయతలు ఏమైనాయో, అవ్వాతాతల ఆప్యాయతలు ఏమైనాయో, ఏదేం జరిగిందో పైన జరిగింది, ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగిందంటూ ఎలక్షన్ రిజల్ట్స్ మీద జగన్మోహన్ రెడ్డి రోజుకు ఒక రకంగా మాట్లాడటాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
2019లో నువ్వు గెలిచినప్పుడు ట్యాంపరింగ్ గుర్తుకు రాలేదా? ఈరోజు నీకు ట్యాంపరింగ్ గుర్తుకు వస్తా ఉందా? నువ్వు ఏ రోజు అయితే 2019 ఎన్నికల్లో గెలిచి ప్రజావేదికను కూల్చావో ఆ రోజునే ప్రజలు నీకు బాహాటంగా కాకపోయినా వారి యొక్క తీర్పును మనసులో పెట్టుకొని ఈ రోజున 2024 మే 13వ తారీఖున తీర్పు చాలా ప్రస్ఫుటంగా వెల్లడించడం జరిగింది. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని నువ్వు రాజకీయాలు మానుకొని ముందు నీ ఇల్లును నువ్వు చక్కబెట్టుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఇల్లును చక్కర పెట్టుకోవడం అంటే ఇల్లు చుట్టూతో బారికేడ్లు కట్టుకుని బాగానే చక్కర పెట్టుకున్నారు కదా మరి ఆయన.
నువ్వు 5 సంవత్సరాలు నీకు ప్రజలు అధికారం ఇచ్చి ప్రజా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టమంటే ఇసుక మాఫియాని, మందు మాఫియాని, గుట్కా మాఫియాని, మత్తు పానీయాలకు నిలయంగా ఈ రాష్ట్రాన్ని నిలిచి రాజధాని రాష్ట్రంగా చేసి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను గాలి కొదిలేసి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దివాళా తీయించి రాష్ట్రంలో ఉన్నటువంటి ధనం మొత్తాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి నిధులన్నింటిని కూడా పప్పుల బెల్లలాగా పేదలు నాకు 2 కళ్ళని చెప్పుకున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఇచ్చానని చెప్పి ఊరకట్ట రాల్చి తత్మాన్ని కూడా దోచుకొని దాచుకున్నావు. దానిలో భాగమే పోలవరం కట్టలేకపోయావు, పులిచింతల్లో నీళ్లు లేకుండా చేశావు. మరి ఈ విధంగా రాష్ట్రాన్ని రావణ కాష్టం చేసి అనేక మంది బడుగు బలహీన వర్గాలు హత్యలకు గురైపోయి ఎవరైనా చనిపోతే వాడు పిచ్చోడు చనిపోయాడని చెప్పి ప్రజల్ని పిచ్చి పట్టించావు నువ్వు. ఇవన్నీ కూడా ప్రజలు గ్రహించి నీకు ప్రస్ఫుటంగా చాలా మంచి తీర్పు ఇచ్చారు. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకో జగన్మోహన్ రెడ్డి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
కానీ ఇప్పుడు వైసీపీ నాయకులు చేస్తున్న ప్రధానంగా ఒక వ్యాఖ్యల్లో ఏంటంటే కనుక మా మీద దాడి జరుగుతుంది, మమ్మల్ని చంపడానికి చూస్తున్నారు, మమ్మల్ని అసలు పక్కకు తప్పించేయాలని చూస్తున్నారు మా మాట అయితే చెప్తున్నారు కదా, మరి దాన్ని ఎలా చూడాలంటారు?
మాచర్లని తీసుకోండి, కర్నూలులో 2 రోజుల క్రితం జరిగిందని తీసుకోండి, కడపలో జరిగింది నిన్నగాక మొన్న. మరి అదేవిధంగా అనేక చోట్ల అధికారం కోల్పోయినప్పుడు కూడా ఒళ్ళు బలిచి కొట్టుకొని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను పొట్టన పెట్టుకుంటా ఉన్నారు. ఇంకా ఇప్పటికి కూడా ఇవన్నీ కూడా ప్రతీకార చర్యలు తీసుకోవడానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగానే ఉంది. అయితే ఎలాంటి పరిస్థితుల్లో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, అదేవిధంగా శాంతి భద్రతలు, ప్రజల సంక్షేమం, రాజధాని ఇలాంటి అనేకమైనటువంటి కార్యక్రమాలను చేపట్టాలి. ప్రజలు శాంతియుతంగా ఉండాలి, కార్యకర్తలు శాంతియుతంగా ఉండాలి. వారిని ప్రజలే తీర్పు ఇచ్చారు. ఈ తీర్పుని ఇంకా వాళ్ళు సిగ్గుతో తెలుసుకోలేకపోతే వారు ఇంకా ఈ రాష్ట్రం నుంచి వెళ్ళిపోక తప్పదు. ఆ రోజులు కూడా దగ్గరలోనే ఉన్నాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఏదైతే Chandrababu నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారో, ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణం నుంచి ఆయన పని మొదలు పెట్టారనుకోవచ్చు అంటారా? ఎందుకంటే ఈ రోజు చూస్తే కనుక అమరావతి సందర్శనకు బయలుదేరారు, మన సోమవారం చూస్తే కనుక పోలవరం సందర్శన చేసి వచ్చారు. ఎలా చూడాలంటారు ఈ పరిస్థితిని అంతా?
అధికారం తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమిది, జనసేన బీజేపీ పార్టీలో ఐక్యతతో అధికారంలోకి వచ్చామని చెప్పి ఎన్నికల ఫలితాలు వెలువడుతున్నప్పుడు క్షణంలోనే అధికారులు గుర్తెరిగి రాష్ట్ర రాజధాని పనులు కానివ్వండి, పోలవరం పనులు కానివ్వండి, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అన్నింటినీ కూడా శ్రీకారం చుట్టారు. రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమాలకి మళ్ళా బాటలు పడ్డాయి. ఇవన్నీ కూడా ఈ రాష్ట్ర ప్రజలు తెలుగుదేశం పార్టీ అంటే కూటమి, జనసేన, బీజేపీ యొక్క హార్నెస్లు ఓటు చీలకూడదు, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకి ఓటు పడాలని చెప్పి ఆ రోజున మరి సోదర సమానులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, పెద్దలు మోడీ గారు కానివ్వండి, మరి నారా Chandrababu నాయుడు గారికి అండగా ఉండి ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరాకాష్ఠకు చేరినటువంటి అకృత్యాలని అన్నీ గుర్తెరిగి ప్రజలందరూ కూడా ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం పార్టీ, నారా Chandrababu నాయుడు గారి నాయకత్వాన్ని బలపరచండి అని చెప్పి బాహాటంగా ముందుకొచ్చి ప్రజలందరినీ కోరి మరి ఎప్పుడు కూడా ఊహించిన విధంగా తెలుగుదేశం పార్టీ చరిత్రలో 166 సీట్లు ఎన్డీఏ కూటమి కట్టబెట్టారంటే ప్రజలు ఎంత ఆగ్రహానికి వైసీపీ నాయకత్వం కానివ్వండి, ప్రభుత్వం కానీ
ఇవన్నీ ఒక ఎత్తు అయితే కనుక, కానీ జగన్మోహన్ రెడ్డి చెప్తుంది ఏంటంటే కనుక, నేను చేసిన సంక్షేమ పథకాలన్నీ ఏమైపోయాయి, మరీ 11 సీట్లు ఇచ్చే అంత దారుణమైన పరిపాలన చేశాడంటారా మరి జగన్మోహన్ రెడ్డి?
ప్రభుత్వం అసలు ఈ రాష్ట్రంలో ఉందా? కళ్ళు మూసుకొని పరిపాలన చేస్తున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ప్రజావేదికను ఏ రోజు అయితే కూల్చాడో, రాజధాని లేని రాష్ట్రం చేశాడో, రాజధాని 3 రాజధానులు అని చెప్పి ఋషికొండలో ఒకటి, విశాఖపట్నం, మరి అదేవిధంగా కర్నూలులో న్యాయం, ఆర్థిక వ్యవస్థ అంతా కూడా అమరావతిలో ఉందని చెప్పి మాయ మాటలు చెప్పి ప్రజల కళ్ళు కప్పి పరిపాలన చేసి దాచుకొని దోచుకొని ఇవాళ కళ్ళబుల్లి మాటలు చెప్తే ప్రజలు వినటానికి సిద్ధంగా లేరయ్యా జగన్మోహన్ రెడ్డి. నీ పరిపాలన మీద 2019 జూన్ 1వ తారీఖు నుంచే నువ్వు ప్రజావేదికను కూల్చిన రోజు నుంచే ప్రజలు గ్రహించారు నీ చేతకాని తనాన్ని. అందులో భాగమే ఈరోజు చాలా ప్రస్ఫుటమైనటువంటి తీర్పునిచ్చారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
మరి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు చూస్తే కనుక కేసుల విచారణ కూడా వేగవంతం జరిగే అవకాశం ఉంది. మరి అసెంబ్లీకి హాజరవుతారా, అటు కోర్టుకు హాజరయ్యే పరిస్థితి ఉందంటారా?
చట్టం తన పని తాను చేసుకుంటుంది. ఆ విధి విధానంలోనే జగన్మోహన్ రెడ్డి డట్టి డజన్ బృందం అంతా కూడా జైలుకి వెళ్ళే పరిస్థితి ఉంది. అయితే చట్టం ఏ టైంలో ఏం చర్యలు తీసుకోవాలో న్యాయస్థానాలు, న్యాయమూర్తులు అవన్నీ తీసుకుంటారు. నీకులాగా జగన్మోహన్ రెడ్డి పిచ్చి పిచ్చి పనులు చేయరు. తెలుగుదేశం పార్టీ అంటే కూటమి నువ్వు చేసిన అన్నీ కూడా ప్రజలు గుర్తించారు, నాయకులు గుర్తించారు. కేంద్రంలో ఉన్నటువంటి మోడీ గారు కూడా నీ పట్ల అసూయతో, నీ పట్ల ఉన్నటువంటి ద్వేషంతో మరి ఎన్డీఏ కూటమిని సపోర్ట్ చేసి రాష్ట్రంలో అధికారంలో రావడానికి కారణబద్ధులయ్యారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
అదే జగన్మోహన్ రెడ్డి అంటుంది, పైన వాళ్ళ ఆశీస్సులతోనే ఇన్ని సీట్లు వచ్చినాయి, ఎక్కడేం జరిగిందో నాకు బాగా తెలుసు అనే మాట అయితే వాడుతున్నాడు కదా మరి.
నీకు 2019లో గుర్తు రాలేదా ఇవన్నీ? ఇవాళ ట్యాంపరింగు, మిషన్లు తీసేయాలి, ఓటింగు మామూలు పాత విధానంలో జరగాలి, బ్యాలెట్ సిస్టమ్ పెట్టాలి, ఇవన్నీ నువ్వు 2019లో ఏమైనాయి? నువ్వు వీటన్నిటిని కూడా నువ్వు మరి ఆ రోజు గుర్తు తెచ్చుకోలేదా? ఈరోజు నువ్వు వచ్చి ట్యాంపరింగ్ జరిగింది, మళ్ళా పాత పద్ధతిలో బ్యాలెట్ పెట్టాలని చెప్పి చెప్తా ఉంటే నిన్ను ఏమని చెప్పాలో, నీకు మతి ఉందా లేదా అసలు అని చెప్పి మాకు అర్థమవుతూ ఉంది.
ఓకే, చివరిగా ఏం చెప్తారు మరి, జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వచ్చే అవకాశం ఉందంటారా అసలుకి?
జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వస్తాడు, ప్రమాణ స్వీకారం చేస్తాడు. కానీ అతనికి ఉన్న సీట్ల ప్రకారం ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయాడు. కాబట్టి ప్రజలకు ముందు క్షమాపణ చెప్పి Chandrababu నాయకత్వాన్ని బలపరిచి రాష్ట్ర రాజధాని అమరావతిగా గుర్తెరిగి నీ ప్రవర్తన మార్పు తెచ్చుకొని హత్యా రాజకీయాల్ని, ఇసుక మాఫియాని, మందు మాఫియాని, గుట్కా మాఫియాని రాష్ట్రంలో ఎట్లయితే విచ్చలవిడిగా ఈ 5 సంవత్సరాలు వ్యాపారాలు చేసుకోవడానికి సహకరించి వేలాది కోట్ల రూపాయలు పడగలెత్తారో వైకాపా నాయకులు కానీ మీరు కానీ, అవన్నిటికీ సరైన సమాధానం చెప్పి రాష్ట్రంలో ప్రజలకి ఆ రోజున మళ్ళా నువ్వు ప్రజాక్షేత్రంలోకి వచ్చి Chandrababu నాయుడు నాయకత్వంలోని ఎన్డీఏ కూటమి నువ్వు సపోర్ట్ చేసి రాష్ట్రంలో మంచి భవిష్యత్తుకి నువ్వు బాటలు వేయాలి తప్ప పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి రాష్ట్రంలో పిచ్చి వేషాలు వేస్తే నిన్ను ఈ రాష్ట్రం నుంచి ప్రజలు కాదు కదా, నీకై నువ్వే వెళ్ళిపోతావు, అది గుర్తుపెట్టుకో అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా.
Thank you.